నమస్తే ఫ్రెండ్స్. మట్టిల్లు, అద్భుతమైన జీవితం, గోదావరి ఒడ్డు, గోవులు. ఎంతో పుణ్యం ఉంటే కానీ ఇలాంటి జీవితం లభించదని అందరూ అంటుంటారు ఫ్రెండ్స్. కానీ వాటితో పాటు చాలా అడ్వెంచర్స్ కూడా చేయాల్సి వస్తుంది. ఓన్లీ గోవులే కాదు కదా, నేను ఉండేది అడవి లాంటి ప్రాంతం కాబట్టి ఇంకా ఎన్నో పక్షులు, కప్పలు, కొంగలు, తేళ్ళు, మొసళ్ళు, చేపలు, ఎన్నో రకాల జీవజంతువులు ఉంటాయి. ఇలా ఎన్నో రకాల జీవులతోని సహజీవనం చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అద్భుతమైన సూర్యోదయము, అద్భుతమైన సూర్యాస్తమం ఉంటుంది. ఎన్నో పక్షులు పిల్లలు పెడుతుంటాయి. వాటిని చూసి ఆ ఆనందమే వేరే ఉంటుంది. సీతాకోక చిలుకలు, అన్ని రకరకాల జంతువులు, అసలు ఇంకా అద్భుతం వర్ణించలేను. వర్షాలు, ఎండలు, విపరీతమైన గాలులు, రంగురంగుల పక్షులు, రాత్రిపూట కప్పల పాటలు, రాత్రంతా పాటలు పాడుతూనే ఉంటాయి కప్పలు హోరుమని, పక్షుల కిలకిల రావాలు. అలాంటి జీవితంలో ఒకరోజు నేను భోజనానికి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నా మట్టి రూమ్లోకి వెళ్ళేసరికల్లా అక్కడ ఒక పెద్ద పాము ఉందనమాట. అమ్మో పాము వచ్చింది అనేసి ఆ రూమ్ తలుపు వేసేసి నేను ఇంకా వేరే రూమ్లో వెళ్ళి పడుకున్నాను. నెక్స్ట్ డే పాముల అబ్బాయిని పిలిచాను. ఆ అబ్బాయి వచ్చేసి రూమ్లో వెతికితే అక్కడే ఉంది ఆ పాము. చక్కగా చూరులో పడుకొని ఉంది. దొరికింది, తీసుకొని వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ చెప్పాడు ఏంటంటే, మేడం నేను ఒకటి ఏదో వేరు వేరు చెట్టు కడుతున్నా, మీకు ఇంకా పాముల బాధనే ఉండదు అన్నాడు. ఆహా ఎంత ఆనందం అనుకున్నా. మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో పాము వచ్చింది. రోజు అలా ఎన్నో రకాల పాములు వచ్చేసరికల్లా ఇది కాదు అనేసి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాకే భోజనం చేసేసి హాయిగా వేరే రూమ్లో వచ్చి పడుకుంటున్నా. నాకు పాములు ఎంత discipline నేర్పినాయి చెప్ చూడండి. ఏ న్యూట్రిషనిస్టు, డైటీషియనిస్టు, డాక్టర్లు చెప్పినా వినని నేను ఈరోజు పాము వల్ల.